ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. హిందూ సోదరులందరికీ ముందుగా శ్రీ కాలభైరవాష్టమి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఆ శ్రీ కాలభైరవ స్వామి మీ అందరిపై కరుణా కటాక్షాలు కలగాలని, కరుణించాలని కోరుకుంటూ ఈరోజు కాలభైరవాష్టమి సందర్భంగా కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఎన్నో సమస్యలకు పరిష్కారం శ్రీ కూష్మాండ దీపం, శ్రీ kalabairava deepam. మీకు సమీపంలోని శివాలయాల్లో కూడా ఈ దీపం వెలిగించవచ్చు. ఎన్నో రకాల ప్రయోజనాలకు కొరకు ఈ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. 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 ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః.